టీమిండియాలో అతనొక డేంజరస్ బ్యాట్స్ మెన్ అని ఆస్ట్రేలియా మాజీ ఆటగాడైన యాడమ్ గిల్ క్రిస్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను గనక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని అన్నాడు. కాబట్టి రెండో టెస్టుకు ముందు అతనిపై కీలక వ్యాఖ్యలు చేశాడు ఆస్ట్రేలియా మాజీ స్టార్ ఆటగాడైన యాడమ్ గిల్ క్రిస్ట్. రెండో టెస్టులో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు సూచించాడు. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం చుక్కలు చూపించడం ఖాయమని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన రిషబ్ పంత్. రిషబ్ పంత్ కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు ముచ్చెమటలు పట్టిస్తాడని యాడమ్ గిల్ క్రిస్ట్ అన్నాడు. కాబట్టి రెండో టెస్టుల్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం ఆస్ట్రేలియా బౌలర్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని యాడమ్ గిల్ క్రిస్ట్ చెప్పుకొచ్చాడు. అనంతరం రిషబ్ పంత్ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ప్లేయర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు.